నమస్తే ఉల్లా అందరికీ, welcome back to RVC Telangana వంటలు. అందరు బాగున్నారులా? నేను కూడా బాగున్నా. ఇలా చేపలు ఎట్లా ఎంపుకోవాలనో చూపిస్తారా అండి. ఇక చూడండి, ఒక బేసన్ గిన్నె తీసుకున్నా, కలపనీకి కుల్ల కుల్ల ఉంటుందని ఇక ఏడెనిమిది చేప ముక్కలు అయితే వేసుకున్నాను. అందులో ఊరికే తలకాయ మటన్ అవి తిని బోరు కొడుతుంది, అందుకే ఇవి తెచ్చుకున్నాము. ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా పసుపు, ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా కారము, ఒక చెంచా అల్లం ఎల్లిగడ్డ వేసుకొని ఇక బాగా చేతితోనైతే కలపాలి. కలిపేటప్పుడు జర జాగ్రత్త ఉల్ల ముళ్ళు గుచ్చుకుంటాయి అనమాట. మన చికెన్ వాళ్ళే కాదు ఇది, రపరప కలుపుడు. ఇట్లా కలిపి ఒక గంట పక్కకైతే పెట్టాలి. ఇవన్నీ నానాలన్నమాట మంచిగా. తర్వాత ఇగో కడాయి అయితే పెట్టుకోర్రి. పెట్టుకున్నాక నిండా పోయాలి నూనె, బాగా ఉడుకుండాలన్నమాట ఈ చేపల ఫ్రైకి, అప్పుడే మంచి క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఒక నాలుగైతే నేను నూనెలో వేసిన, జలిగంటతో తీసేసిన. ఇక చేతితో వేస్తే మళ్ళీ కండ్లలో గిన్నెలలో పెట్టుకుంటా పెద్ద పర్షాన్ అది అని. ఇక నాలుగైతే ఇడిచిన నూనెలకు జలిగంటతోని. ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా ఛానల్లో కొత్తగా వస్తే జర ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండ్రుల్లా, సపోర్ట్ అయితే చేయండ్రి మంచిగా, ఓకేనా? చూడండ్రి, ఇక వేయంగానైతే తిరిగేయద్దు, ఒక రెండు నిమిషాలు అయితే టైం ఇవ్వాలి. వేయంగానే తిప్పినామనుకోండ్రి ఇక ఇరిగిపోతాయి అవి చేపలు, సుకుమారం అనమాట, మెత్తగా ఉంటాయి సున్నితంగా. రెండు నిమిషాలు అయితే ఇవ్వాలి టైము, రెండు నిమిషాలు చాలు ఏగిపోతాయి. ఇగో మలిపిన చూడుండ్రి నేను మళ్ళా రెండో దిక్కు కూడా ఇవి కాలినాయి, ఇక మంచిగా మరలుతున్నాయి. కాలకుంటే మరలయి మనకు అప్పుడే తెలిసిపోతుంది. ఇగో ఇది చూడుండ్రి, ఇది కాలలేదు, ఇగో తిరగనికే సతాయిస్తుంది నన్ను. తన్లాడిన దాంతో లాస్ట్ దాకా, కానీ ఇక అది మాటిన్లే, మాటినకుంటే ఇక దాన్ని ఇడిచేసిన. ఇడిచేసి నూనెలకైతే నూకిన, ఇక మంచిగా ఏగితే అయితే తిరుగుతుంది ఇక అనేసి. చూడుర్రి, ఇక క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అయితే తయారైంది. ఇక ఫస్ట్ ఒక న్యూస్ పేపర్లో అయితే వేస్తున్నా. నూనె బాగా గుంజుతుంది ఉల్లా చేపల ఫ్రైకి. ఇక తిననీకేమో మంచిగా రుచి, కానీ ఇక గీ నూనె దిక్కెళ్ళి భయపడాల్సి వస్తుంది. కానీ ఊక తింటాము ఇక మనం ఎప్పుడో ఒక పారి. కౌసు వాసన కూడా చాలా ఉంటుంది చేపలు, అందుకే తిడతా తెస్తా అంటే కానీ ఇవాళ బుద్ధి పుట్టింది జర తిందామని. ఇక అవన్నీ ఇసుక కొట్టినాయి, ముఖం కొట్టినాయి కదా, ఇక వీటి ఎంబడ పడ్డాం. ఇక పిల్లలు కూడా బాగా తింటారు ఇష్టంగా. ఇక వీటి అంచుకైతే పప్పుచారు చేస్తా, పొద్దున పొద్దుమికి అయితే పప్పుచారు. ఈ చేపలు మళ్ళీ కొన్ని ఇక రాత్రికి కూడా ఎంచుతా, నానబెట్టినవి పక్కకైతే పెట్టుకున్నా. ఇక మీరు కూడా ఇట్లాంటిది ప్రిపేర్ చేసుకొని ఎట్లొచ్చినాయో నాకైతే చెప్పుండ్రి. ఇక మళ్ళీ వీడియో వరకు అయితే బాయ్ బాయ్ ఉంటా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుడు మరవకుండ్రులా జరా. సపోర్ట్ అయితే బాగానే వస్తుంది, కానీ సపోర్ట్ లాస్ట్ దాకా గట్లనే ఉంటే మంచిగా కొడుతుంది. ఇగో చూడుండ్రి, ఇగో గిట్ల వచ్చినాయి మన చేపల ఫ్రై, మంచిగా ఉన్నాయిలే ఎర్ర ఎర్రగా. Bye bye.